శివ శివ శివయని భజనలు చేయగా, శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు. తాళము శబ్దము చెవిలో పడితే తప్పక వచ్చును ఈశ్వరుడు. తాళము శబ్దము చెవిలో పడితే తప్పక వచ్చును ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు. తాళము శబ్దము చెవిలో పడితే తప్పక వచ్చును ఈశ్వరుడు. తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు. మార్కండేయుడు శివానగా ప్రాణములిచ్చెను ఈశ్వరుడు. మార్కండేయుడు శివానగా ప్రాణములిచ్చెను ఈశ్వరుడు. అంతట భక్తి మనలో ఉంటే తప్పక వచ్చును ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు. తాళము శబ్దము చెవిలో పడితే తప్పక వచ్చును ఈశ్వరుడు. తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు. సురులు వేడి శివానగా గరళము నింపెను కంఠమున. సురులు వేడి శివానగా గరళము నింపెను కంఠమున.
అంతట భక్తి మనలో ఉంటే తప్పక వచ్చును ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు? శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు? తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళము శబ్దము చెవిలో పడితే తప్పక వచ్చును ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు? తాళము శబ్దము చెవిలో పడితే తప్పక వచ్చును ఈశ్వరుడు. తప్పక వచ్చును ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు? ఎందుకు రాడు ఆ శివుడు? తాళము శబ్దము చెవిలో పడితే తప్పక వచ్చును ఈశ్వరుడు. తాళము శబ్దము చెవిలో పడితే తప్పక వచ్చును ఈశ్వరుడు.